హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం నారాయణపేట నియోజకవర్గం కాంగ్రెస్ యూత్ వైస్ ప్రెసిడెంట్ దగ్గర ఉన్నాం. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఎవరు గెలవబోతున్నారు, ప్రచారం ఎలా సాగుతుంది, 6 గ్యారెంటీలు అమలు అయ్యాయా? కాంగ్రెస్ వచ్చి 4 సంవత్సరాలు 4 నెలలు అవుతుంది. 6 గ్యారెంటీలు ఎలా అమలు అవుతున్నాయి, ప్రజలు ఏమంటున్నారు, ప్రజల స్పందన ఎలా ఉంది? అలాగే యూత్ వైస్ ప్రెసిడెంట్ కాబట్టి యూత్లో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు రేవంత్ రెడ్డి గారు. ఆల్రెడీ ఒక 30,000 ఉద్యోగాలు భర్తీ చేసినామని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ప్రజలు కాకుండా అలాగే యూత్ ఏమంటున్నారు కాంగ్రెస్ పరిపాలన గురించి అనేది వారిని అడిగి తెలుసుకుందాం. యూత్ కాంగ్రెస్ విక్రమ్ గౌడ్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే.
ఎట్లా ఉందన్నా ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారం ఎలా సాగుతుంది?
ప్రచారం అద్భుతంగా సాగుతుందన్న. రీసెంట్గా ఒక 3 డేస్ బ్యాకే వంశీచంద్ర అన్న గారు మా మండలానికి వచ్చారు. మా మండలంలో వీరభద్రస్వామి టెంపుల్ దగ్గరకు వచ్చారు. అక్కడ మీటింగ్ చాలా అద్భుతంగా జరిగింది. యువకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు మరియు మండల నాయకులు చాలామంది పాల్గొన్నారు. ఎట్లా ఉందంటే ప్రస్తుతం వాళ్ళు అసత్య ప్రచారాలు చేస్తున్నారు అనమాట. బీజేపీ వాళ్ళు కానీ, టీఆర్ఎస్ వాళ్ళు కానీ, కాంగ్రెస్ అట్లా చేసింది ఇట్లా చేసింది అన్ని అసత్య ప్రచారాలు చేస్తుర్రు. అన్ని అమలు కానీ గ్యారంటీలు ఇచ్చిర్రు, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారని చెప్తున్నారు. దాన్ని ఎలా తిప్పి కొట్టాలని కూడా మాకు సారు మన వంశీచంద్ర అన్న గారు ఇట్లా చేస్తే మీరు బాగుంటుందని కూడా చెప్పిపోయారు. మేము ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళి ఇప్పుడు ప్రచారంలో మేము అవన్నీ వాళ్ళకి వివరించబోతున్నాం అన్న.
ఆల్రెడీ 6 గ్యారెంటీలో కొన్ని గ్యారెంటీలు అమలు అవుతున్నట్లున్నాయి.
అవునన్న, మహాలక్ష్మి పథకం అని ఉంది కదన్న. ఆల్రెడీ మనకు ఫ్రీ బస్ ఉంది, 500 రూపాయలకు సిలిండర్ వస్తుంది. కానీ మహబూబ్ నగర్లో అది అమలు చేసే ముందే ఎన్నికల కోడ్ పడినందువల్ల ఇక్కడ అమలు కాలేదన్న ఇంకా. మరియు గృహజ్యోతి పథకం కూడా అమలు అవుతుంది, కానీ అప్పుడు కూడా ఇక్కడ కోడ్ ఉన్నందువల్ల మా దగ్గర ఇంకా అది అమలు కాలేదు. కానీ భవిష్యత్తులో అది ఇంకా ఇప్పుడు మళ్ళీ మొన్న వంశీచంద్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఆల్రెడీ అది ఎట్లా అమలు అవుతుంది, ఇప్పటి వరకు మీరు కట్టిన బిల్లులు ఇప్పుడు బిల్లులు వస్తుంది కదా, అవన్నీ ఇప్పుడు ఎలక్షన్ కూడా అయిపోయిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు వాటికి బిల్లులు పే చేస్తారు, వాళ్ళే మీరేం అధైర్యపడొద్దని మాకు కొండంత ధైర్యం ఇచ్చి వెళ్ళారన్న.
ఇప్పుడు అమలవుతున్న పథకాలు ఇప్పుడు ఏమి అమలు అవుతలేవా? కోడున్న
కోడున్న ఇప్పుడు ఫ్రీ బస్ అయితే ఎలాగో అమలు అవుతుందన్న.
ఓకే.
ఇప్పుడు మనకు ఏమంటే మహబూబ్నగర్లో ఎన్నికలు జరిగినాయి కన్నా ఎమ్మెల్సీ ఎలక్షన్లు, అందువల్ల మనకు ఆ గృహజ్యోతి పథకం అది అమలు అవ్వట్లేదు.
ఇప్పుడు ఇది ఆరోగ్యశ్రీ కార్డు,
ఆరోగ్యశ్రీ కార్డు అది ఎప్పుడో చాలా అప్పుడే ఫస్టే 10 లక్షల వరకు పెంచారు కదన్న, అది అమలు అవుతుంది.
ఆరోగ్యశ్రీ కార్డు, బస్సు, ఉచిత బస్ సర్వీసు, గ్యాస్ అమలు అవుతున్నాయి.
అది అమలు అవుతున్నాయి అన్న.
మరి ఈ మిగతా పెండింగ్వి ఎప్పుడు అమలు చేస్తారు?
ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే ఆగస్టు 15 తర్వాత మనకి ఇప్పుడు ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే మన వంశీచంద్రన్న గారు ఎలా గెలుస్తారు, రాహుల్ గాంధీ గారు ఎలాగో పీఎం అవుతారు, అన్ని ఇప్పుడు వాళ్ళు మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి గ్యారంటీ అద్భుతంగా అమలవుతుందన్న.
బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి 3-4 నెలలు అవుతుంది, వాళ్ళు ఏం చేసారు, ఏ కార్యక్రమాలు చేసారు, ఏ పథకాలు అమలు చేశారు, వాళ్ళు ప్రజల్లోకి ఏం చెప్పుకొని వస్తారని వాళ్ళు అంటారు.
అన్న మనకు ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, చిప్ప చేతికిచ్చి మనకి వెళ్ళిపోయింది.
రేవంత్ రెడ్డి గారు అవన్నీ సముదాయించి ఎట్లా చేయాలి ఏం చేయాలని బాగా ఆలోచించి ఉన్న నిధులతో మనకు తనకు చేతనైనంతవన్నీ చేస్తున్నా. ఇప్పుడు మనకు ఏమంటారు వాళ్ళు రైతు భరోసా కింద మనకు 15,000 ఎకరాకి ఇస్తామన్నారు కదన్న. ఇప్పుడు 5 ఎకరాల లోపు ఉన్న వారికి ఆల్రెడీ ఇస్తున్నారు. ఇక 5 ఎకరాల తర్వాత అనేది కొంచెం టైం పడుతుంది, అది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం చదువుకున్న వ్యక్తులము, మనకేందని తెలుసు, బడ్జెట్ దాని విధానం అనేది ఏందని మనకు తెలుసు. ఇప్పుడు మనకు చిప్ప చేతికి ఇచ్చిపోయినప్పుడు మనం అందరికైతే ఇప్పుడే ఒక్కటేసారి అయితే ఇయ్యలేం కదన్నా. ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తుర్రు, ఇంకా మనకు రైతు బంధు ఇవ్వట్లేదు. వాళ్ళ దృష్టిలో అది రైతు బంధు కదా, అప్పుడు రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా అయింది. ఆ రైతు బంధు ఇవ్వట్లేదు, ఇవ్వలేడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవ్వలేరు అని అసత్య ప్రచారాలు చేస్తున్నారు అన్న.
ఇంకోటి బడ్జెట్ కూడా తక్కువ ఉంది అని ఒక ప్రస్తావన వస్తుంది.
బడ్జెట్ అనేది ఇప్పుడు తక్కువ ఉంది ఎక్కువ ఉంది అని కాదన్న. ఇప్పుడు మనకు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమేం చేయని అన్ని అసత్య హామీలు ఇచ్చిర్రు, అదేం అమలు చేయలేకపోయారు. ఇప్పుడు మనం కొన్ని రోజుల టైం పడుతుంది అన్న. కొన్ని రోజులు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్ని సర్దుమునిగినాక గ్యారంటీగా మనం అన్ని అద్భుతంగా జరుగుతుంది అన్న మన పాలన.
ఇంకోటి యూత్ వైస్ ప్రెసిడెంట్గా మీకు యూత్ లోపల ఏమంటారు ఉద్యోగాల గురించి? 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు కదా.
అవునన్న.
ఇప్పుడు నేను ఎలక్షన్ గెలుపొందిన తర్వాతనే ఒక 30,000 భర్తీ చేసామని మీరు చెప్పుకుంటున్నారు కదా.
అవునన్న.
మరి జనాలు ఏమంటున్నారు అంటే ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళు వేసినటువంటి కాంగ్రెస్ వాళ్ళు భర్తీ చేసారని అంటున్నారు.
అన్న ఇప్పుడు వాళ్ళు డిఎస్ చేసినాం, మెగా డిఎస్ చేసినాం అన్నారు. ఎక్కడ వేసిరన్నా? ఇవ్వలేదు కదా. ఇప్పుడు మే జూన్లో మనకు మెగా డిఎస్సి జరగబోతుంది. తద్వారా మనము సాధ్యమైనన్ని పోస్టులు పూర్తి చేస్తాం. మనము ఇచ్చిన హామీలని కరెక్ట్ పూర్తి చేసుకుంటాం. ఆ మెగా డిఎస్సిలో కొన్ని ఇప్పుడు అన్ని ఒకేసారి కాకపోయినా 2 లక్షల జాబ్లు ఒకేసారి కాకపోయినా కొన్ని జాబ్లన్నా దాని ద్వారా మనం పూర్తి చేసుకుంటాం. ఇట్లా స్టెప్ బై స్టెప్ కంపల్సరీ దాన్ని కంప్లీట్ చేస్తాం మనం.
మీరు మీ కాంగ్రెస్ పరిపాలన వచ్చినప్పటి నుంచి ప్రజల లోపల ఎలా స్పందన వస్తుంది మీకు బయటకు వెళ్తుంటే?
అన్న ఇప్పుడు ఆడవాళ్ళకైతే ఫ్రీ బస్ ఉంది వల్ల దానివల్ల వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. అక్కడక్కడ కొన్ని కొన్ని ఏవో జరుగుతుంటాయి, తప్పిదాలు జరుగుతుంటాయి, కానీ అవన్నీ దాటుకొని పోతున్నాయి కన్నా ప్రభుత్వము. అందరూ ఒకేలాగా ఉండరు కదా, ఎవరైనా ఒకరు పుల్లలు పెట్టాలనే చూస్తారు, అది కాదు ఇది కాదు అని. బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఏదో ఒకటి చేపించి ఇట్లా చేస్తూ ఉంటారు, ప్రభుత్వం పైన అసత్య ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే అందరికీ 500 రూపాయలకు అది సిలిండర్ కూడా వస్తుంది. ఇంకా ఇది వీటి వల్ల చాలా చాలా ఏమంటారు పేద పేద మధ్యతరగతి వాళ్ళకు చాలా ఉపయోగాలు ఉన్నాయన్న. దీనివల్ల డబ్బులు మిగులుతున్నాయంటే వాళ్ళకు రోజువారీ డబ్బులు మిగులుతుంటే చాలా ఆనందంగా ఉంటుంది వాళ్ళకు. అయినా ఇప్పుడు ఇంకేమంటే ఇప్పుడు మన యువ వికాసం అని ఒక పథకం ఉంది కదన్న, దాని ద్వారా చదువుకున్న విద్యార్థులకు 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు అన్న.
ఇంకోటి
5 లక్షల రూపాయల కార్డు దేనికోసము? ఉన్నత విద్యలు చదువుకోవడానికి కోసము, మన స్టేట్లో కానీ ఎక్కడ కానీ ఆ ఇంటర్నేషనల్లో కూడా చదువుకోవడానికి ఆ 5 లక్షల రూపాయలు చాలా ఉపయోగపడతాయన్న. ఎందుకంటే ఫ్యామిలీ పైన ఒక తండ్రి పైన భారం తగ్గిపోతుంది అన్న. చదువుకోవడానికి పెట్టాల్సిన డబ్బులు తనకు తగ్గిపోతే అవి ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు, కూతురు పెళ్లిలో కానీ ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు.
అంతేకాకుండా ఇప్పుడు మా మండలం కోయిల్కొండ మండలం చాలా వెనుకబడిందన్న. ఇప్పుడు ఇలాంటి మండలాల్లో ఇంటర్నేషనల్ స్కూల్ కడతామని చెప్తుర్రు. అట్లా ఇంటర్నేషనల్ స్కూల్ కట్టడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ నుంచి హైదరాబాదు, మహబూబ్ నగర్ వెళ్ళే విద్యార్థులంతా ఈ ఇంటర్నేషనల్ స్కూల్లో చదివితే వాళ్ళకు ఫీజు భారం ఉండదు, మంచి చదువు అందుతుంది. తద్వారా మా మండలం అభివృద్ధి చెందుతుంది. మండలం అభివృద్ధి చెందడం వల్ల ఏమవుతుంది, ఒక జిల్లా అభివృద్ధి చెందుతుంది, జిల్లా వల్ల ఇట్లా రాష్ట్రం ఇట్లా అభివృద్ధి చెందుతుంది అన్న.
ఇంకోటి ఎస్ఆర్ రెడ్డిని ఢీకొట్టడానికి మీరు ఎలా కష్టపడ్డారు?
ఎస్ఆర్ రెడ్డి అంటే ఇప్పుడు ఆయన నియంత పాలన అన్న ఆయనది. ఎందుకంటే ఆయనకు కొంతమంది జోన్ ఉంటారు, ఒక 10 మా మండలంలో మాత్రం ఒక 10-15 మంది ఉంటారు. వాళ్ళకి సంబంధించిన వ్యక్తులను మాత్రమే కలుస్తారు అనమాట. ఈ నాయకులు ఈ మా మామూలు వాళ్ళని ఆయన దగ్గర కలవనియరు. వాళ్ళకు వచ్చిన ఆపదలను, వాళ్ళకు వచ్చిన కష్టాలను ఆయనకు చెప్పుకొనివ్వరు. ఇట్లా ఆ నియంతృత్వ పాలన వల్ల ఏం జరిగిందంటే ప్రజలు ఆయన నమ్మకుండా పోయిర్రు. నమ్మకుండా పోయిన వల్ల ఏమైంది, ఇప్పుడు మా పర్ణికమ్మ ఏంది, మా పర్ణికమ్మ మంచి ఎడ్యుకేషన్ పరంగా ఉన్నత విద్యలు చదివింది ఆమె, డాక్టర్, ఆమె యువకురాలు కూడా. తద్వారా ఆమెకు ఎలక్షన్లో బాగా తిరిగింది అనమాట. తిరిగి ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయి, వాళ్ళు ఎలా కష్టపడుతున్నారు, వాళ్ళ కష్టాలను ఎలా తీర్చాలని అన్ని చూసి ఆమె ప్రజలందరికీ ఎక్స్ప్లెయిన్ చేసింది. నేను అభివృద్ధిలోకి వస్తే, నేను పాలన, కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలోకి వస్తే నేను గెలిస్తే ఏం చేస్తానని చెప్పింది అనమాట క్లియర్గా. ఆ క్లియర్గా చెప్పడం వల్ల జనాలు ఏమైంది, ఈమె చదువుకున్న పర్సన్ కాబట్టి ఈమె చెప్పినవి కంపల్సరీ చేస్తుంది. అందువల్ల జనాలు నమ్మి పర్ణికక్క ఓటేసిరన్న.
ఇంకోటి యూతే ఎక్కువ సహకరించారని టాక్ ఉంది.
అవునన్న, ఈ మండలం నారాయణపేట కాన్స్టిట్యుయెన్సీ మొత్తం యూత్ అంతా అక్క వెంబడే ఉన్నాం. ఎందుకంటే అక్క ఒక చదువుకున్న వ్యక్తి. మేము ఇప్పుడు పాలిటిక్స్లో ఎదగాలనుకుంటున్నాం. మా యొక్క యూత్కి ఆమె ఒక ఆదర్శం అనమాట ఇప్పుడు. అందువల్ల ఒక చదువుకున్న వ్యక్తి ఒక మా పర్ణికక్క ఇక్కడ ఎమ్మెల్యే అయితే ఏమేం చేయగలుగుతుందని ఈ జనాలకు చూపించాలి, ఈ అపోజిషన్ పార్టీ వాళ్ళకు చూపించాలని మేమందరము ఒకే సైడ్ అయ్యి అక్కకు సపోర్ట్ చేసినాము, అక్కని గెలిపించుకున్నామన్న.
ఇప్పుడు ఎస్ఆర్ రెడ్డి పక్కనే కదా, పక్క విలేజ్ కదా, వెంకటపూరే కదా.
అవునన్న, వెంకటాపూర్.
మీకు ఇక్కడ ఉన్నటువంటి యూత్ కాంగ్రెస్ వాళ్ళకి ఏమన్నా బెదిరింపు కాల్స్ ఏమన్నా వచ్చినాయా? బెదిరించారు ఏమన్నా?
మా లోకల్లో అయితే మమ్మల్ని ఎవ్వరు బెదిరించారన్న. బెదిరించినా కూడా మేము బెదిరుకునే టైప్ కాదు. మేము రిటర్న్గా మేము ఏం చేయాలో మేము కూడా చేస్తాము, చేసి చూపిస్తామన్న.
ఇప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు కాదు, అధికారంలో లేనప్పుడు 10 సంవత్సరాల లోపల మీకు ఏమైనా ఇబ్బందులు కలిగించారు వాళ్ళు?
అధికారంలో లేనప్పుడు మాకేమన్నా అవసరం వస్తే అసలు చేసేవారు కాదు అన్న. అసలు ఎవరన్నా నాకు ఇప్పుడు ఎమ్మెల్యేని కలవాలన్నా కూడా మమ్మల్ని కలవనిచ్చేవారు కాదు. ఎందుకంటే ఇక్కడ కొంత ఒక 10-15 మెంబర్స్ కలిపి ఒక గ్రూప్గా ఉండేవాళ్ళు. ఆ గ్రూప్ రాజకీయమే అంతే తప్ప వాళ్ళకి సంబంధించిన వాళ్ళే పోయి అక్కడ కలవాలి. నువ్వు వాళ్ళ గ్రూప్కు చెందిన వ్యక్తివి కాదు, అలాంటప్పుడు నేను ఎట్లా తీసుకుపోతారు అన్న? తీసుకుపోరు. మన సమస్యలు అక్కడ చెప్పనీయరు. ఇంకా మనకి ఏం పనులు కావన్నమాట, అంతే.
ఇప్పుడు
అభివృద్ధి లేదు అసలు. ఇప్పుడు అక్క మొన్న ప్రభుత్వం వచ్చిన వెంబడే మాకు సీసీ రోడ్లు వచ్చినాయి అన్న. నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు నాకు ఓటు హక్కు లేదు, దాదాపు నేను అప్పుడు 5th 6th class ఉంటే అప్పుడు పడ్డ రోడ్లు ఇప్పుడు మళ్ళీ అక్క ఎమ్మెల్యే అయినాక ఇప్పుడు మళ్ళీ వేసుకున్నాం రోడ్లు. ఇప్పుడు ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వర్షాలు పడితే మొత్తం రోడ్డు పైన నీళ్ళు ఆగేవి. ఆ నీళ్ళ వల్ల చాలా రాకపోకలకు ఇబ్బంది అయ్యేవి. ఇప్పుడు అట్లాంటి ఇబ్బందులు ఏం లేవు మాకు.
ఇప్పుడు మేడం వచ్చినాక ఒక ప్రాజెక్ట్ కూడా ఇక్కడ ఓపెన్ అవుతుంది.
కొడంగల్ ఎత్తిపోతల పథకం అన్న, కోయిల్ సాగర్కి ఇంకా అది కూడా అవ్వచ్చు అన్న, అవుతుంది అది. మా
శంకుస్థాపన ఆల్రెడీ చేసినట్టున్నారు కదా,
ఇంకా అది ఇంకా కాలేదన్న, అది కాలేదు.
కాలేదా? అది చేస్తామని.
చేస్తారు. ఇప్పుడు మాట్లాడారు కన్నా మొన్న ఆగస్టు 15 తర్వాత అవన్నీ అవుతాయి అన్న అవి.
అవును. ఓకే. ఇంకోటి మీ ఈ నియోజకవర్గం లోపల ఇంకా ఈ కొడంగల్ నియోజకవర్గమే, అది కొడంగల్ నియోజకవర్గమే కాబట్టి రేవంత్ రెడ్డి సార్ది ఇక్కడ ఆయన
ఇది మహబూబ్ నగర్ కాబట్టి ఆయనకు కొడంగల్, నారాయణపేట రెండు జంట నగరాలాగా ఫీల్ అవుతాడు మా అన్న.
జంట.
ఎందుకు హైదరాబాద్ సికింద్రాబాద్ ఎలాగో నారాయణపేట కొడంగల్ని కూడా అలాగే ఫీల్ అవుతాడు. ఈ రెండింటిని అభివృద్ధి చేసుకుందాం, ఎందుకంటే మన సొంత కాబట్టి మనము ఇప్పుడు రాష్ట్రంలో అన్నిటికంటే ఎక్కువగా అభివృద్ధి చేయడానికి మాకు ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మా జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి సీఎం సార్ మాకు చాలా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మేము మంచిగా కష్టపడి పని చేసుకొని మాకు ఏమేమి కావాలో అన్ని ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకుపోయి మాకు ఇది కావాలి, ఇలా చేయండి, ఈ సమస్యలు ఉన్నాయని ఆమెకు చక్కగా వివరిస్తే ఆమె స్పందించి మాకు ఖచ్చితంగా చేయగలుగుతుంది అన్న అభివృద్ధి.
ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ ఇంకా లీడర్స్ కానీ మళ్ళీ కాంగ్రెస్లో జాయిన్ కానీ ఏమైనా ఆసక్తి చూపుతారా వాళ్ళు?
వాళ్ళు ఎట్లా
గెలిచిన తర్వాత?
తలా తోక పట్టు తల తల నిధి తల లేకపోతే తోక పట్టుకునే రకం వాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఓ ఎక్కడో చాటుమాటుగా చర్చలు జరిపి ఇప్పుడు కాంగ్రెస్లోకి రావాలని చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు పవర్ ఎక్కడ ఉందో వాళ్ళు కూడా అక్కడికే పోవాలనుకుంటారు. వాళ్లకు నీతి నిజాయితీ అనేది ఏం లేదు. నీతి నిజాయితీ ఉన్న రాజకీయ నాయకులు అయితే ఒకే పార్టీలో ఉంటారు, కానీ అవి లేని వాళ్ళే ఇట్లా పార్టీలు మారుస్తూ ఉంటారన్న.
ఇంకోటి బీఆర్ఎస్ వాళ్ళని చేర్చుకొని కాంగ్రెస్ కార్యకర్తలకు అంత ప్రాధాన్యత ఇస్తలేరు అనే ఒక టాక్ కూడా ఉంది, వస్తుంది.
అట్లా ఏం లేదన్న. ఇప్పుడు నారాయణపేట నియోజకవర్గంలో అయితే ఇప్పుడు పాత సారెంబడి మా మేడం ఎంబడి ఫస్ట్ నుంచి ఎవరైతే కష్టపడ్డారో వాళ్లకు చాలా ప్రాధాన్యత ఉంది. బయట జనాలు అనుకున్నట్టు కొత్తగా వచ్చిన వాళ్లకు ప్రాధాన్యత ఇస్తున్నాడు అని అదంతే అసత్య ప్రచారం అన్న, అలాంటిది ఏం లేదు. మా ఎమ్మెల్యే మేడం కానీ మా శివకుమార్ రెడ్డి సార్ కానీ ప్రస్తుతం ఉన్న కొత్తగా జాయిన్ అయిన నాయకులకు కార్యకర్తలకు కాకుండా ముందు నుంచి వాళ్ళ వెంబడి ఎవరు నడిచి ఎవరు ఓట్లేసి వాళ్ళని గెలిపించినారో వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు అన్న.
మొత్తం మీద ఇప్పుడు వంశీచంద్ రెడ్డి గెలవడానికి ఎంత అవకాశం ఉంది?
వంశీచందర్ రెడ్డికి 100కి 100 రూపాయలు గెలుస్తాడన్న ఈసారి. ఈసారి వంశీచందర్ అన్న మన మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి గెలుస్తున్నాడు. రాహుల్ గాంధీ గారు పిఎం అవుతున్నారు, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. అంతే.
ఇక్కడ మీ ప్రత్యర్థి ఎవరు అనుకుంటున్నారు? ఈ
ఇక్కడ డీకే అరుణ అంటున్నారు కానీ డీకే అరుణ ఇక్కడ గెలిచే సిచ్యువేషన్ అయితే లేదన్న. ఎందుకంటే ఆమె కూడా కేసీఆర్ లాగానే ఒక నియంత, ఒక రజాకార్ పాలన ఎట్లుంటుందో అట్లా ఉంటుంది వాళ్ళ పాలన. చూసినాం కదా మన కేసీఆర్ పాలన, ఆయన పోయి కాళ్ళు మొక్కాలి, నమస్కారాలు, కాళ్ళు మొక్కి నమస్కారాలు తీసుకోవాలి, అలాంటివి చేస్తేనంటే ప్రజలు ఎవ్వరికి నమ్మకం ఉండదన్న. సో ఈమె కూడా అదే కోవకు చెందిన వ్యక్తి. ఆ రజాకార్ల పాలన ఈ జనాలకు అవసరం లేదు. ఈ యువకులంతా చదువుకున్నవారు కాబట్టి అట్లాంటి పాలన అస్సలు సహించరు. అందువల్ల మేమంతా ఈసారి కలిసికట్టుగా మా అన్న వంశీ చందర్ రెడ్డి గారికి ఓటు వేస్తాం, ఆయన భారీ మెజారిటీతో గెలిపించుకుంటాం.
లేనప్పుడు కాంగ్రెస్ ఎంబడి శివకుమార్ రెడ్డి వెంటనే ఉన్నారు, అధికారం వచ్చినాక కూడా అన్ని వెంటనే ఉన్నారు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో మీకు ఏమైనా అవకాశం వస్తే మీరు చేస్తారా?
అవునన్నా, ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్లో సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నాను. మాకు మా ఎమ్మెల్యే సపోర్ట్ కూడా ఉంటుందని కూడా మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే ఆమె యువకురాలు కాబట్టి యువకులకు చదువుకున్న వారికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తుంది. ఎందుకంటే ఈ చదువుకున్న వాళ్ళు ఉంటేనే ఇప్పుడు రాజకీయాలలో ప్రజలకు ఏం అవసరమో, ఒక ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలని తెలుస్తుంది. ఎందుకంటే చదువుకోని వ్యక్తులు ఎంతొచ్చినా వాళ్ళ స్వార్థం కోసమే ఆలోచిస్తారు తప్ప ఊరి కోసం ఊరి బాగు కోసం ఆలోచించరు. ఎప్పుడు చూసినా వాళ్ళ జేబులు నింపుకోవాలని చూస్తారు. కానీ మన ప్రాంతం అభివృద్ధి చేయాలి, మన ప్రాంతం గురించి బయట చర్చించుకోవాలి, మన రాష్ట్రము జిల్లా ఇక్కడ మొత్తం చర్చించుకొని మన గురించి మాట్లాడుకోవాలని వాళ్ళు ఎప్పుడు చూడరు, వాళ్ళ జేబులు నింపుకోవాలనే చూస్తారు.
Okay, thank you.